Snow పడిందండి మాకు ఈ seasonకి ఫస్ట్ snow. చూడండి అసలు ఏ విధంగా పడిందంటే అంత హెవీగా పడింది. ఆ చెట్లు చూడండి, చెట్ల మీద కూడా పడి అంతా అవి చూడండి పత్తి చెట్లు, కాటన్ ప్లాంట్స్ లాగా ఉన్నాయి అవి. అవి పాపం వాటి రియాలిటీ కోల్పోయి పత్తి చెట్లు అయిపోయాయి. అండ్ ఇక్కడ చూడండి డిజైను ఎంత బాగా వచ్చిందో. <laughs> లైట్స్ పెట్టాను కదా, ఆ లైట్స్ మీద పడలేదు, ఆ పక్కన ఉన్న ప్లేస్ అంతా పడి డిజైన్ లాగా భలే వచ్చింది చూడండి. పాపం ఎంత snow పడినా <laughs> డ్యూటీ చేసే వాళ్ళకి మాత్రం తప్పదండి. ట్రాష్ పికప్ చేసుకునే వాళ్ళు కూడా పాపం వచ్చి వర్క్ చేసుకుంటున్నారు చూడండి. ఓ ఇంకా పడుతోంది. మా ఈవినింగ్ ఆఫ్టర్నూన్ సారీ 11 o'clock వరకు ఉందండి snow. ఇది బ్యాక్ యార్డ్ అండి, ఫ్రంట్ యార్డ్ కూడా చూపిస్తాను రండి. ఓకే అమ్మయ్య, ఫ్రంట్ యార్డ్లో పడలేదు చూడండి, అస్సలు పడలేదు ఫ్రంట్ యార్డ్లోనే. ఇంటి ముందర ఇది. కానీ చూడండి, ఆహా, బియ్యం పిండి ఆరబోసినట్టుగా ఉంది లాన్ అంతాను చూడండి. ఓ my God, మీకు చెట్టు చూపిస్తా చూడండి. చెట్టు చూడండి, ఇలా చూపిస్తే బాగా కనిపిస్తుంది చెట్టు. ఓ my gosh, ఈ చెట్టు చూడండి అంతా ఎలా పడిందో. బట్ ఇదంతా మాత్రం చూడండి పిండి ఆరపోసాం, బియ్యం పిండి ఆరపోసినట్టుగా ఉంది. ఓ my God, ఆ చెట్టు చూడండి, ఈ చెట్టు చూడండి, పత్తి కాయలు ఉన్నట్టుంది చెట్టు మీద. పత్తి కాయలు, పత్తి విచ్చుకుంటే ఎలా ఉంటుంది ఆ విధంగా ఉంది. ఇదిగోండి కారు కూడా చూడండి ఎలా అయిపోయిందో. ఈ చెట్లు మరి ఎంత పడిందో చెట్ల మీద. నైట్ ఎప్పుడో పడింది, కానీ ఎప్పుడు వెదరు ఎక్స్టెండ్ అయిపోయి అంతగా పడదేమో అనుకున్నా, బాగానే పడింది. Oh my God. But weekend కాబట్టి నెక్స్ట్ 2 days Saturday Sunday ఎక్కడికి వెళ్ళేది లేదు కాబట్టి క్లీన్ చెయ్యను నేను, అదే క్లీన్ అయిపోయిద్దని అనుకుంటున్నా. టెంపరేచర్ కొంచెం హై అయ్యిందంటే అంతా మెల్ట్ అవుతుందండి, అట్లీస్ట్ డ్రైవే మీద అదంతా మెల్ట్ అయిపోతుంది.
చూడండి అంతటా కొన్ని కార్లు వెళ్ళాయి కదా ఇందాక, అదంతా అందుకని చూడండి డ్రైవే ఎలా అయిపోయిందో. I mean రోడ్లు, డ్రైవే కాదు రోడ్లు. చూడండి ఇంకా పడుతోంది, 11 o'clock వరకు ఉంది.